నాకు పిచ్చి లేస్తాంది తెలుసా. నేను పొద్దుటి నుండి 100 సార్లు ఫోన్ చేసినా phone switch off, switch off, switch off. అయ్యో అవునా, ఏమైంది? లొల్లి ఇట్లా పెట్టుకున్నారేంది? లొల్లి లేదు మన్ను లేదే, వానికి ఏం పుట్టిందో, వాళ్ళ ఇంటికి మొద్దు వచ్చింది. వాళ్ళ అక్కోళ్ళ అత్తమ్మనట. ఆ మొద్దు తెచ్చినప్పుడు నాకు ఏసుడే బంద్ చేసిండు. ఓ వస్తాండు కదా. ఓ బంటి.
ఏమైంది?
ఏం పుట్టిందిరా నీకు? మెసేజ్ చేత్తలేవు, ఫోన్ చేత్తలేవు, పోయే కాలం ఏమైనా నచ్చిందా?
ఓ పిచ్చిదానా, నేను వన్ననే. నా ఫోన్ స్విచ్ ఆఫ్ అయి పాడైంది. ఇప్పుడే ఫోన్ స్విచ్ ఆఫ్ పెట్టి ఇటు మొకే అత్తన్నా. మరి నువ్వు ఉన్నావో ఆగమైతావని చెప్పడానికి.
కొంచెమన్నా సిగ్గుందా నీకేమన్నా?
దేనికి? ఏమైంది? ఎందుకు కొడుతున్నావు? ఎందుకు ఎడుతున్నావు ఇప్పుడు?
నువ్వు నన్ను ఏడిపించడానికే ఉన్నావురా నిజంగా. ఎన్నిసార్లు ఫోన్ చేసిండ్రా, ఒకసారి నీ ఫోను ఆన్ చేసుకొని చూసుకో. ఫోన్ చేసినప్పుడు మళ్ళీ వేయాలని తెలియదా నీకు?
ఓ పెద్ద గుడ్లదానా, అటు పోను. మేమిద్దరం మాట్లాడుకోంగా నీకేం పనిడా?
ఏందే నన్ను గట్ల అంటాడు? నువ్వు ఇటు రాయే ఫస్ట్, ఎవరన్నా చూస్తే మళ్ళీ పెద్ద కథ అవుతుంది.
ఎవ్వరు లేరు గాని ఇప్పుడు ఏంది నీ బాధ చెప్పు. నేనేమన్నా నిన్ను ఇచ్చిపెట్టి ఇంకో దాన్ని పట్టినా అనుకుంటానావా ఏంది?
ఏమో మరి పట్టినా పడతావు నువ్వు అసొంటోనివే.
దవడలు మొత్తం దగ్గరకు ఒత్తుతా, మాటలు ఎల్లయిగా గూత ఆయనతకు రాదు చెప్తానా. అరే మా అత్తమ్మ వచ్చిందే, ఆమె వచ్చినప్పుడు సుంది చక్కగా నిద్ర లేదు. గుర్రో గుర్రు గుర్రో గుర్రు. ఆ గుర్రుకు నాకు నిద్ర పట్టి పాడు కాలేదు. ఇవాళ పొద్దున ఆమె వీకింది. పీకినాక వన్న అంటే ఓ ఇప్పుడు లేచిన, లేచే వరకు ఫోను చూసే వరకు మొత్తం స్విచ్ ఆఫ్. అది గట్టిగా ఒత్తి పట్టుకున్నా కూడా అది ఆన్ అయితలేదు. అందుకే ఛార్జింగ్ పెట్టి ఇటు మొకే వచ్చిన.
ఏమో మరి నువ్వు ఎందుకు ఇట్లా చేస్తున్నావు నాకైతే.